హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, కొంచెం హెల్త్ బాగాలేదు, గొంతు ఇంకా సరిగ్గా రాలేదు. gulab jam చేశాను, నోట్లో ఇట్లా వేసుకుంటే అట్లా కరిగిపోయేది gulab jam. ఈ సమ్మర్లో పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా స్టైల్లో ఎట్లా చేస్తారో చూపించే చూపించేస్తున్నారండి ఫ్రెండ్స్. నేను గులాబ్ జాము ఎంటీఆర్ది తీసుకున్నాను, హాఫ్ కేజీది. హాఫ్ కేజీకి చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వేసుకున్నా. దాంట్లో ఇది ఎండి gulab jam పిండి, కొంచెం ఏలకాయలు తీసుకున్నాను. ఇట్లా గ్లాస్తో ఒక రెండు రెండు గ్లాసులు కరెక్ట్గా వేసుకున్నాను. రెండు గ్లాసులకి ఒక చక్కెర పాకము, ఒక చక్కెర గ్లాస్ తీసుకున్నాను. అంతమించి అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దానికే తీపి ఎక్కువ అవుతుంది. ఇదిగోండి రెండు గ్లాసులు వేసేసుకున్నాను. రెండు గ్లాసులు వేసుకొని అర గ్లాస్ పాలతో కలిపేసాను. వాటర్తో కలుపుతారు కొంతమంది, అందరు వేరువేరుగా కలుపుతారు. నేను పాలతో కలిపాను. కొంచెం సాల్ట్ వేసుకున్నా, లైట్గా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకున్నా బాగుంటుంది, ట్రై చేయండి. కొంచెం కొంచెం పోసుకొని కలుపుతూ ఉండాలి పిండి. కొంచెం గొంతు కూడా నొప్పిగా ఉంది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ కొంచెం సరిగ్గా రావట్లేదు. కొంచెం కొంచెం కలుపుకొని పిండి కలుపుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు. కొంచెం చూడ స్కిప్ చేస్తే మీరు ఏమైనా నేను ఎట్లా కలిపానో ఏంటి తెలుస్తుంది మీకు. ఏమనుకోండి ఫ్రెండ్స్, కొంచెం గొంతు బాగాలేదు. అదిగోండి కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నాను. అంటే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, నేనైతే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని అట్లా బాగా ప్రెస్ చేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి మన చేతికి కూడా అంటదు, అట్లా కలుపుకోవాలి. పిండి బాగా ఒత్తాలి, బాగా కలుపుకొని ఇట్లా ప్రెస్ చేయాలి. మన చపాతీ పిండిని ఎట్లా కలుపుతామో అట్లా కలుపుతాము. మా ఇంకా నేను ఏ పిండి కలపలేదు, ఓన్లీ ఎంటీఆర్ gulab jam ప్యాకెట్ తెచ్చాను, అదే కలిపాను. ఇదిగోండి కలిపేసేసి చేతికి కూడా అంటలేదు చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టేసేసాను. తర్వాత చక్కెర పాకం పెట్టాను. ఇదిగోండి ఒక గ్లాస్ పోసాను చక్కెర. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. దీనికి పాకం అవసరం లేదు, కొంతమంది తేనె పాకం కూడా పెడతారు. చక్కెర కరిగితే సరిపోతుంది. మూడు గ్లాసులు పోసుకున్నాను. మూడు గ్లాసులు పోసుకున్న తర్వాత తిప్పాను. కొంచెం మొత్తం కరిగే వరకు తిప్పుకోవాలి.
ఈ లోపల ఏలక్కాయలు దంచుకుంటున్నాను పక్కన. మొత్తం చెరిగా చక్కెర కరిగిపోతుంది చూడండి ఫ్రెండ్స్. కరిగే వరకు కొంచెం తిప్పుతూనే ఉండాలి మనం, తొందరగా కరిగిపోతుంది, లేదా లేటుగా కరుగుతుంది. ఏలక్కాయలు దంచుకున్నాను నేను, ఐదారు ఏలక్కాయలు వేసుకున్నా, మంచి స్మెల్ వస్తుంది. నేను నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది, కుంకుమ పువ్వు వేసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళది, మీరు వేసుకుంటే వేసుకోండి, లేదా లేదు. నేను వేసుకున్నాను. అదిగోండి, చక్కెర కరిగిన తర్వాత కొంచెం లైట్గా పాకం వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసాను. కొంతమంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు, నేను పిండుకోలేదు. తీగ పాకం ఇట్లా మనకు తీగ పాకం కాకుండా మనకి చేతికి అంటుకుంటే చాలు. తర్వాత పాకం పక్కన పెట్టేసాను. ఉండలు మూత తీసేసేసి ఉండలు కొంచెం చేతికి నూనె రాసేసుకొని ఉండలు రౌండ్ చుట్టుకోవాలి. కొంచెం బాగా ప్రెస్ చేసి బాగా రౌండ్ అటు ఇటు రౌండ్గా చుట్టుకోవాలి. ఎలా చుడుతున్నానో చూడండి, రౌండ్ ఇట్లా మొత్తం రౌండ్గా మన చేతికి రౌండ్గా బాల్ వచ్చి రౌండ్గా వస్తుంది. ఆ బాల్ కూడా అందుకే పగలదు మనకి, బాల్స్ కూడా పగలవు ఫ్రెండ్స్. మంచిగా రౌండ్గా చుట్టుకోవాలి మనం నిదానంగా అయినా. అదిగోండి రౌండ్ ఎట్లా అవుతుందో చూడండి. మళ్ళీ అది అయిపోయింది, బాల్ పక్కన పెట్టేశాను. మళ్ళీ చేతికి ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ రాసుకొని మళ్ళీ మళ్ళీ రౌండ్ చుట్టుకున్నాను. నేను ఎట్లా చుడుతున్నానో చూడండి ఫ్రెండ్స్, అస్సలు బాలు gulab jam పగలదు మీకు. నిదానంగా అయినా మనము రౌండ్లు చుట్టుకుంటే చాలా మంచిగా వస్తుంది. చేతికి మాత్రం కొంచెం ఆయిల్ రాసుకోండి, లేదా నెయ్యి అయినా రాసుకోవచ్చు. నాకు నెయ్యి ఇష్టం ఉండదు, నేను ఆయిల్తో రాసుకున్నాను. ఇదిగోండి మొత్తం ఉండలు చుట్టేసుకున్నా రౌండ్గా. తర్వాత పాకం బేసిన్లో పోసేసుకున్నాను. ఆ బేసినే కడిగేసుకొని వెడల్పుగా ఉంటుంది కదా, బేసిన్లో పోసేసుకున్నాను. తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని కాగిన తర్వాత ఒక్కొక్క ఉండ వేసుకున్నాను. ఒక్కొక్క ఉండ వేసేసుకొని అదిగోండి పై పైన అట్లా తిప్పితే చాలు.
చితపద్దు ఫ్రెండ్స్, పై పైన అట్లా తిప్పితే చాలు. మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని వేస్తే మంచిగా మా బాగుంటుంది. లోపల కూడా పిండి లేకుండా మంచిగా స్మూత్గా వస్తుంది. గొంతు ఇంకా సరిగ్గా అవ్వలేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ప్లీజ్. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి మొత్తము అలా వేగిన తర్వాత కొంచెం కొంచెం తిప్పుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, లోపల ఇది అవ్వదు, ఉడకదు. మంచిగా సిమ్లో పెడితే మంచిగా ఎర్రగా అవుతుంది లోపల దాకా. తర్వాత జల్లెడ లాంటిది అట్లా ఉంది నాకు, అందులో వేసేసుకున్న పాకంలో వేసేసాను, ఒక్కొక్కటి వేసేసాను. ఇది ఫస్ట్ వాయి మొత్తం, ఫస్ట్ వాయి మొత్తం వేసేసా. ఈ లోపల మళ్ళీ అదిగోండి ఫస్ట్ వాయి అయిపోయింది. మళ్ళీ రెండో వాయి రెడీ చేసుకున్నాను. వేసిన తర్వాత ఊరికే అట్లా తిప్పండి చాలు, మీకు పాట పాకం పట్టేస్తుంది. తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మళ్ళీ వేసుకున్నాను. అదిగోండి నేను ఎట్లా పై పైన తిప్పుతున్నాను, అట్లా పై పైన తిప్పాలి, సిమ్లో పెట్టుకోవాలి. మంచిగా లోపల కూడా చాలా మంచిగా అవుతుంది. ఇదిగోండి పాకం పీల్చేసింది. ఒక్కొక్కటి గిన్నెలో వేసి చూపిస్తున్నాను. నోట్లో పెట్టుకుంటే అట్లా వెన్నలా కరిగిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఈ సమ్మర్లో ఎండగా ఉంది, చల్ల చల్ల ఇప్పుడు వానలు పడుతున్నాయి. చక్కగా ఈ పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, చుట్టాలు వచ్చినా ఇట్లా పెట్టండి. ఒక్కటి తినే బదులు పది ఎన్నైనా తింటారు ఫ్రెండ్స్, ఐదారు. తర్వాత పకోడీ వేస్తున్నారు మా పక్కన వాళ్ళు పొయ్యి మీద. పొయ్యి మీద పకోడీ అంటే చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తున్నా. నేను కూడా వేసింది చూపిస్తాను మీకు, కావాలంటే పెట్టండి, మెసేజ్ చేయండి. నేను పాకం చేసి ఉల్లిపాయ పకోడీ కావాలంటే చెప్పండి, నేను వేసి మీకు చూపిస్తాను. ఇది పక్క వాళ్ళు వేస్తుంటే పొయ్యి మీద మీకు చూపిస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నా వంటలు ఏమైనా మీరు చేసినట్లయితే. ఇదిగోండి పీల్ చేసుకుంది పాకము. ఒకవేళ నా వీడియోలు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోస్ వస్తుంది.